పార్టీ పరంగా కాకుండా చట్ట పరంగానే బీసీలకు 42 శాతంతో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని బీసీ విద్యార్థి జేఏసీ చైర్మన్ స్వామి గౌడ్ డిమాండ్ చేశారు. ఓయూ ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో బీసీ విద్యార్థి జేఏసీ చైర్మన్ బొల్లెపల్లి స్వామి గౌడ్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ మొండి వైఖరితో చట్టపరంగా కాకుండా పార్టీ పరంగా 42% బీసీ రిజర్వేషన్లతో నిర్వహిస్తే బీహార్ ఎన్నికలలో పట్టిన గతే తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే గతి పడుతుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. బీసీ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో సర్పంచ్ ఎన్నికలపై ముఖ్య కార్యాచరణను రూపొందిస్తామని స్వామి గౌడ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రఘు, లక్ష్మణ్, విఘ్నేష్, సుభాష్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ విద్యార్థి జేఏసీ చైర్మన్, ఉస్మానియా యూనివర్సిటీ పరిశోధక విద్యార్థిని. నిన్న రాష్ట్ర ప్రభుత్వం బీసీలపై తీసుకున్నటువంటి ఏ నిర్ణయం అయితే ఉందో, సర్పంచ్ ఎన్నికలకు మేము ముందుకు పోతామని చెప్పేసి అర్ధరాత్రి దొంగ చాటును తీసుకున్నటువంటి రాష్ట్ర కేబినెట్ నిర్ణయాన్ని బీసీ విద్యార్థి జేఏసీ నుంచి మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఏ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకారం మీరు హామీ ఇచ్చిర్రు, ఆ బీసీ డిక్లరేషన్ పుణ్యాన మీరు ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన విషయాన్ని మరవద్దని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మీరు ఈ శీతాకాల సమావేశాలలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అన్ని పార్టీలతో కూడినటువంటి అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లాలి. రెండో అంశం, లోక్సభ ప్రతిపక్ష నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారు, మీరు BC bill, private BC bill పెట్టి మీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు చేయవలసిన ప్రాసెస్ చేయకుండా ఈరోజు సర్పంచ్ ఎన్నికలు నిర్వహించకపోతే 3000 కోట్లు పోతున్నాయి అంటున్నావు. రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర బడ్జెట్ ఎంతో తెలుసా? మీ భట్టి విక్రమార్క ప్రవేశపెట్టింది ఎంతో తెలుసా? 3 లక్షల కోట్ల 5,000 బడ్జెట్. ముష్టి 3,000 కోట్ల బడ్జెట్ కు 3 కోట్ల మంది బీసీలని ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడతావా? ఆత్మవంచన చేస్తావా మిస్టర్ రేవంత్ రెడ్డి గారు? ఏ బీసీలు అంటే నోరు లేని గొంతుకలు అనుకున్నావా? మా ఆత్మగౌరవం ఇది. రేవంత్ రెడ్డి గారు, బీసీలతో పెట్టుకున్నాడు మీ పార్టీకి చాలా తెలుసు. తమిళనాడులో కాంగ్రెస్ పార్టీ ఆనవా లేకుండా పోయింది. ఉత్తరప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ బీసీలతో పెట్టుకున్నందుకు ఆనవా లేకుండా పోయింది. నిన్నగాక నిన్న జరిగిన బీఆర్ ఎన్నికల్లో బీసీలతో పెట్టుకున్నందుకు కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా పోయింది. బీసీలతో పెట్టుకున్నాడు అంతా బికారుగా అయ్యిర్రు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వం దొంగ చాటున ఈ ఎవరైతే ఉన్నారో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, నీ పాల పొంగు ఎందుకు రాత్రిపూట దొంగ చాటున బీసీల గొంతు కోస్తావా? ఏ మేకప్ వేసుకునే కిషన్ రెడ్డి తమాషాలు వేస్తావా ఢిల్లీలో ఉండి? ఏ సర్పంచులు పాలన లేకుండా అంటున్నావు? 2 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ సర్పంచ్ లేరు. సర్పంచ్ లేని మోరులు వల్ల ఏమైనా చెత్త తీస్తారా? వాళ్ళు ఏమైనా మోరులు తీస్తారా? మేము చెప్పేది ఒక్కటే, గ్రామాలలో పారిశుద్ధ్య కార్యక్రమాలు ఉంటారు, దానికి కారోబార్లు ఉంటారు, పంచాయత్ సెక్రటరీ ఉంటారు, దానికి ఎంపీఓ ఉంటారు, ఎంపీడీఓ గారు ఉంటారు, సంబంధిత అధికారులు ఉంటారు. మీకు ఈ మాత్రం ఇంకిత జ్ఞానం లేనిది నువ్వెట్లా కేంద్ర మంత్రి అయినావు మిస్టర్ కిషన్ రెడ్డి? బీసీల గొంతు కోయడానికి ఇలా రేవంత్ రెడ్డి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, బీజేపీలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి, మీరు మమ్మల్ని చేస్తారా? జూబ్లీహిల్స్ లో గెలిచిన గెలుపు నవీన్ యాదవ్ గెలుపు, అది బీసీ గెలుపు, బీసీ వాదం గెలుపు. నువ్వు అంత అంటున్నావే. ఇలా మీరు ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓడిపోయిన ఆల్ఫోన్స్ నరేందర్ రెడ్డి వందల కోట్లు ఉన్నాయి. ఒక విద్యా దోపిడీదారుడు ఎందుకు ఓడిపోయింది అడుగుతున్నారు. ఇక్కడ బీసీలు గెలుపు గుర్రాలు, బీసీలు ఇక్కడ వచ్చేది, తెలంగాణలో వచ్చేది బీసీ రాజ్యమే. నేనేమంటున్నా, 10 సంవత్సరాలు ప్రజలు మిమ్మల్ని పక్కన పెట్టిర్రు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో రేవంత్ రెడ్డి అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ఈ చట్ట మాకు పార్టీల పరంగా మాకు 42 పార్టీల పరంగా మాకు 42% రిజర్వేషన్లు వద్దు, చట్ట పరంగా మాకు 42% రిజర్వేషన్ కావాలని చెప్పేసి బీసీ విద్యార్థి చేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.